పాకిస్తాన్పై భారత్ మెరుపు దాడి, ఉగ్రవాదులు భారీగా మృతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దడ పుట్టించిన ఆపరేషన్ సింధూర్, ముప్పై మంది తీవ్రవాదులు హతం. వివరాలు చూస్తే, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పీఓకేలోని ఉగ్రవాదుల శిబిరాలే లక్ష్యంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దాయాది పాక్లో దడ పుట్టించింది. భారత సైన్యం తొమ్మిది చోట్ల జరిపిన ఎయిర్ స్ట్రైక్స్లో మొత్తం ముప్పై మంది ఉగ్రవాదులు హతమైనట్లుగా తెలుస్తోంది. అయితే బహవల్పూర్ బహవల్పూర్లోని మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ అజార్ హెడ్ క్వార్టర్ జైషే మహమ్మద్కు చెందిన మదర్సాలో ఉగ్రవాదులు ఉన్నారన్న పక్కా సమాచారంతో భారత ఆర్మీ మెరుపు దాడి చేసింది. దీంతో అక్కడికక్కడే ముప్పై మంది ఉగ్రవాదులు హతమైనట్టు సమాచారం. ఇదే విషయాన్ని పాక్ మీడియా సైతం ధృవీకరించినట్లుగా తెలుస్తోంది. కాగా భారత సైన్యం దాడులను పాక్ సైన్యం కూడా నిర్ధారించింది. కోట్లీ, ముజఫా ముజఫరాబాద్ అలాగే బహవల్పూర్లపై మిస్సైల్తో దాడులు చేసినట్లు పాకిస్తాన్ సైనిక ప్రతినిధి పేర్కొన్నారు. ఈ దాడుల్లో ముగ్గురు మరణించగా మరో పన్నెండు మంది గాయపడినట్లుగా వెల్లడించారు. సో భారత్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ మెరుపు దాడితో అయితే కనుక ముప్పై మంది తీవ్రవాదులు అయితే హతమయ్యారు.